రేపు 29 అమావాస్య చాలా పవర్ఫుల్. ఎందుకు అనంటే సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది కాబట్టి ఇది చాలా శక్తివంతమైందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. రేపు మీరు మీ ఇంటి గుమ్మం దగ్గర సాయంత్రం 8 నుంచి 12 గంటల మధ్యలో ఇది గనక కాల్చినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా కాలిపోయి మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే మీ సమస్యలు కాలిపోతాయి అన్నమాట. ఇక్కడ ఇందులో మనం వేసి కాల్చేటటువంటి వస్తువుల ద్వారాగా మన కష్టాలు ఏవైతే అంటే కొన్ని చెప్పుకునే కష్టాలు ఉంటాయి, కొన్ని బయటికి చెప్పుకోలేకుండా ఉంటాయి. డబ్బు పరంగా ఏంటంటే కొన్ని కొన్ని దుష్ట శక్తులు అడ్డుపడతా ఉంటాయి అన్నమాట, మన చేతికి అందకుండా రాకుండా. అలాగే మానసిక సమస్యలు ఇలా చాలా ఉంటాయి చెప్పుకుంటా పోతే ఒక కుటుంబంలో. అలాంటి వాటన్నింటినీ కాల్చేయటానికి ఈ పరిహారం అనేది అంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఇక్కడ గుమ్మము అనేది ముఖ్యంగా ఎందుకు చెప్పుకున్నామంటే మంచైనా చెడైనా ఏదైనా ప్రవేశించేది మన ఇంటి గుమ్మం నుంచే. గుమ్మం అనేది ఇంటికి చాలా ముఖ్యమైనది. మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో ఇంటికి గుమ్మం అనేది అంత ముఖ్యమైనది. కాబట్టి అటువంటి ఏదన్నా చెడు కానీ, ఎందుకంటే మంచోళ్ళు వస్తూ ఉంటారు మన ఇంటికి, చెడ్డోళ్ళు వస్తూ ఉంటారు. మనం ఒక్కొక్కసారి పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ కాళ్ళు కడుక్కొని వస్తాం, కాళ్ళు కడుక్కోకుండా రాము. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన కాళ్ళ వెంట ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. అలాగే ఇంటి మీద ఏంటంటే నలుగురు చూపులు అంటే చెడ్డ చూపులు, నరదిష్టి, అమ్మ వీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, వీళ్ళు తెగ సంపాదించుకుంటున్నారు. మన బాధలేంటో మనకు తెలుస్తాయి, కానీ చూసే వాళ్ళకి అలా ఉండదు కదా. మనకు వాళ్ళకేంటంటే బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటాము. అలా అనుకొని వాళ్ళు ఏంటంటే ఏడుస్తూ ఉంటారు. ఆ చూపులు పడి ఏంటంటే మనకు రకరకాలైనటువంటి కొత్త కొత్త సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఉన్న సమస్య పోగా పోక పోగా మళ్ళీ ఇంకో కొత్త సమస్య అనేది వస్తుందన్నమాట. కాబట్టి అటువంటి చెడు ఏదన్నా ఉన్నా కూడా ఈ గుమ్మం దగ్గర దీన్ని కాల్చటం వలన అది మొత్తం కూడా పోయి మన సుడి తిరిగి మనకు బాగా కలిసి రావటానికి, మనం సంతోషంగా ఉండటానికి ఈ పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. అదేంటి అనేది వీడియోని మీరు పూర్తిగా చూస్తే చక్కగా అర్థమవుతుంది. ఇది ఏంటంటే కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే మాత్రమే మీకు ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు అమావాస్య మనకందరికీ తెలిసిన విషయమే, 29వ తారీఖు. ఈ అమావాస్య ఏంటంటే మనకు సూర్యగ్రహణంతో కూడుకొని వస్తుంది కాబట్టి కాస్త కీడుతో వస్తుంది అని చెప్పేసేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. అంటే మనకి సాయంత్రం 6:20 దగ్గర నుంచి 9:50 వరకు మనకి ఈ అమావాస్య అనేది ఉంటుందన్నమాట. దానికి మనం ఏంటంటే ఈ గుమ్మం దగ్గర మనం ఎప్పుడు కాల్చుకోవాలి అని అంటే మనం సాయంత్రం 8 గంటల దగ్గర నుంచి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే మనం ఈ గుమ్మం దగ్గర ఈ పరిహారం అనేది చిన్నది చేసేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఖర్చు లేదు, ఎటువంటి హార్బాటము లేదు. సింపుల్గా మనం చెప్పినట్లు చేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఎందుకు అనంటే అమావాస్య తిథుల్లో చేసేటటువంటి పరిహారానికి అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. మామూలుగా గ్రహణాలు ఏంటంటే అమావాస్య లేదా పౌర్ణమి తిథుల్లో వస్తాయి. అలాగే ఇప్పుడు ఈ సూర్యగ్రహణం కూడా ఏంటంటే మనకు అమావాస్య తిథుల్లో వచ్చింది. ఇది శనివారంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి శని అమావాస్య అని కూడా అంటారు. అందులో మనకి ఉగాదికి ముందు కూడా వచ్చింది కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా కూడుకొని వచ్చింది కాబట్టి ఈ అమావాస్య వల్ల మనకు ఎటువంటి చెడు లేదు అని చెప్పేసేసి మనకు పండితులు చెప్పారు. అంటే ఈ గ్రహణం వలన మనకు పెద్దవాళ్ళు ఏంటంటే కాస్త పట్టు విడుపు స్నానాలు చేయాలని చెప్పేసేసి కాస్త బియ్యంలో కానీ ఇట్లా గరిక వేసుకోవాలి అది ఇదని చెప్పి దేవాలయాలు ముయ్యటం ఇట్లా చాలా రకాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఈ అమావాస్యకి ఏంటంటే అంతంతగా లేవన్నమాట. కాస్త మనం ఇంటిని వాకిని శుభ్రం చేసుకొని నియమాలతోటి ఇది చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే కాస్త ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవటము, ఇల్లు తుడిచేటటువంటి నేలల్లో కాస్త రాళ్ళ ఉప్పు పసుపు వేసుకొని ఇల్లు తుడిచేసుకొని, ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది కాబట్టి రేపు శనివారంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి కొంతమంది వెంకటేశ్వర స్వామికి పూజ చేసేవారు కూడా ఉన్నారు. ఇలా వెంకటేశ్వర స్వామికైనా అలాగే లక్ష్మీదేవికైనా సరే ఒక చిన్న దీపం వెలిగించేసి మన బాధను చెప్పుకోవటం వలన మన ఇంటి పరంగా ఉన్నటువంటి సమస్య, చెడు ఏదన్నా దోషాలు ఉన్నా, ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు ఏదన్నా ఉన్నా కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శనివారంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామికి కూడా మనం ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారం అనేది ఈ పూజ చేసేసుకొని ఇట్లా చేసేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి చేసుకోవటం వలన ఏంటంటే మన అప్పులు కష్టాలు తీరిపోయి ఆ ఏడుకొండల స్వామి మన సమస్యలను కష్టాలను అంటే కొండంత దేవుడు మన కొండంత కష్టాన్ని చిటికలో తీసేయటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చేసేసుకోండి. ఈ నియమాలు ఏంటంటే రేపు మాంసాహారం అనేది వండకూడదు, పొరపాటును కూడా తినకూడదు, నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. అలాగే చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం అనేది తప్పనిసరిగా చేయాలి. దూర ప్రయాణాలు ఏదన్నా ఉంటే మానుకోవాలి. గర్భిణీ స్త్రీలు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి బయటికి రాకుండా. అలాగే రోడ్డు మీద నడిచేటప్పుడు అంటే అమావాస్య కాబట్టి అందరూ దిష్టి తీసేసుకొని ఎర్ర నీళ్ళు పోయటము, ఉప్పు అని నిమ్మకాయలని అవి ఇవి తిప్పేసేసి జనం తొక్కే కాడ వేస్తూ ఉంటారనమాట కావాలని చెప్పేసేసి. ఎందుకంటే వారి దరిద్రం అంతా మనకు పట్టుకోవాలని. కాబట్టి అలాంటివి చూసుకొని నడవండి. ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా తొక్కినా మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు కడుక్కొని వెళ్ళండి. ఎందుకంటే ఈ గుమ్మం నుంచే మనకు మంచైనా చెడైనా ప్రవేశిస్తుంది. గుమ్మం అంటే ఏంటంటే గడపండి, ఇంటి గడప ముందల. అలాగే ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. గడపకు కాస్త పసుపులు కుంకుమలు పెట్టుకుంటా ఉంటే లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది మన ఇంట్లో ప్రవేశించడానికి ఉంటుంది. అలాగే ఈ గుమ్మం ముందల ఏంటంటే చాలామంది చెప్పులు విడవటము, చీపుర్లు వేయటము, ఇనప వస్తువులని అవని ఇవని చాలా వేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా వేయకూడదు. గుమ్మం ముందల ఏంటంటే చక్కగా శుభ్రంగా ఊడ్చుకొని నీళ్లు చల్లి కడుగుకొని చక్కగా ముగ్గు వేసుకుంటే, అష్టదళ పద్మ ముగ్గు ఇలాంటివి వేసుకుంటే లక్ష్మీదేవి ఆ ఇంటిలోకి అడుగు పెడుతుంది. అలాగే కొంతమంది ఏంటంటే గుమ్మం మీద పడుకోవటము, గుమ్మం మీద కూర్చోవటము, ఇట్లా గుమ్మాన్ని తొక్కటము, ఇలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. గడప అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అనమాట. అలాంటి గడపని తొక్కటము, కూర్చోవటము, పడుకోవటము ఇలాంటివి చేస్తూ ఉంటుంటే లక్ష్మీదేవికి చాలా ఇబ్బందిగా ఉండి ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి గడప ఏంటంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి గడపకు కాస్త పసుపులు రాసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, చక్కగా గడప ముందల ముగ్గులు వేసుకోవటము, దీపం వెలిగించుకోవటం ఇలాంటివి చేసుకోవటం వలన మనకు ఆ గుమ్మంలో నుంచి లక్ష్మీదేవి ప్రవేశించటానికి, ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా రేపు రాత్రి 8 నుంచి 12 గంటల మధ్యలో ఈ పరిహారం అనేది మీరు చేసేసుకోండి. ఎందుకంటే మనకు గ్రహణంతో కూడా కూడుకొని వచ్చింది కాబట్టి ఆ గ్రహణం తాలూకా అలాగే అమావాస్య తాలూకా ఉన్నటువంటి కాస్తో కుస్తో ఏదన్నా కీడు దోషాలు ఉన్నా అవి మన ఇంటిలోకి ప్రవేశించకుండా ఉండటానికి, అలాగే మన ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు దోషాలన్నింటినీ తీసేయటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. మీరేంటంటే చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా ధరించకూడదు. మంచిగా పసుపు రంగు, ఆకుపచ్చ, ఎరుపు ఇలాంటివి వేసుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే చక్కగా తలస్నానం కూడా చెయ్యాలి. ఇంటిని వాటిని వాకిలిని శుభ్రం చేసుకొని గడపను కూడా శుభ్రం చేసుకొని గడప ముందల చక్కగా ముగ్గు వేసుకొని మీరేం చేస్తారంటే ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిద అంటే మనకి దీపారాధన చేసేటటువంటి చిన్న ప్రమిద అవ్వచ్చు, కొంతమందికి పిడతలాగా ఉంటుంది మట్టి ప్రమిద, అదైనా సరే మీరు తీసేసుకోవచ్చు. ఏది లేదనుకోండి కొబ్బరి చిప్పు ఉంటుంది కదా మనకు, అదైనా సరే ఈ పరిహారానికి అనేది సరిపోతుందన్నమాట. అలా తీసేసుకొని దాంట్లో మీరేం చేస్తారంటే 2 లవంగాలు, అలాగే ఆ లవంగాలకి ఏంటంటే పువ్వు ఉండాలండి, పువ్వు గిల్లి ఉంటాయి అవి తీసుకోకూడదు. 2 పువ్వు ఉన్నటువంటి లవంగాలు, 2 మిరియాలు, చిటికెడంత పసుపు, అలాగే 2 కర్పూరం బిళ్ళలు, మనకు వేపాకులు ఉంటాయి కదా ఆ వేపాకులు కూడా 4 ఆకులు తీసేసుకొని మీరు అందులో వేసేసుకోండి. అలా వేసేసుకొని మీకు కుదిరితే అంటే దగ్గరలో ఉంటే మీకు సాంబ్రాణి, అలాగే మనకి కొబ్బరికాయ కొడితే పీచు ఉంటుంది కదా అదైనా సరే మీరు వేసేసుకోవచ్చు. ఇట్లా వేసేసుకొని చక్కగా మీరేందంటే వాటిని కాల్చాలి. ఎక్కడ ఇంటి గుమ్మం ముందల ఆ మట్టి ప్రమిదలు ఇవన్నీ వేసేసేసి కాల్చాలి. మీకు ఒకవేళ గబక్కన కాలలేదనుకోండి కొంచెం కచ్చాబచ్చాగా దంచైనా సరే మీరు వాటిని కాల్చేసుకోవచ్చు అనమాట. అలాగైనా మనకి ఈజీగా కాలిపోతాయి. ఇంకో కర్పూరం బిళ్ళ ఎక్స్ట్రా అయినా వేసేసుకోవచ్చు అనమాట. అలా కాల్చి ఆ పొగ ఉంటుంది కదా ఆ పొగ లోపలకు వెళ్ళాలి, గడపకి బయట కాల్చాలి, ఇంటి గుమ్మం ముందల కాల్చాలి. ఆ పొగ లోపలకు వెళ్ళాలి. ఆ పొగ లోపలకు వెళ్తంతో పాటుగా మీరు దాన్ని కూడా తీసుకొని వెళ్ళి మీ వంటగదికి, బెడ్రూము, హాలు ఇట్లా ప్రతి రూముకు కూడా ఆ పొగను చూపించాలి. ఎందుకంటే ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులన్నింటినీ కూడా ఆ పొగ ఏంటంటే ఆ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ చెడు ఉండలేదు. ఎందుకంటే ఇందులో వేసినటువంటి ప్రతిదీ కూడా పవిత్రమైనవి, చాలా పవర్ఫుల్ అనమాట.
లవంగాలు పరిహారాలకు పెట్టింది పేరు. మిరియాలతో పరిహారం అనేది తిరుగులేని ఫలితాన్ని ఇస్తుంది. ఈ లవంగాలు మిరియాలు ఏంటంటే కష్టాలను సమస్యలను తీసేయటానికి, డబ్బు పరంగా బాగా కలిసి రావటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి అన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభప్రదమైనది. పసుపుని వేయటం వల్ల ఏంటంటే మనకి చెడు ఏదన్నా ఉంటే అది పోతుందన్నమాట. కాబట్టి ఇక్కడ చెడు పసుపును కూడా కొంచెం ఒక చిటికెడు వెయ్యాలి. అందుకే ఇక్కడ నేను పసుపును కూడా ప్రత్యేకంగా వేయమని చెప్పింది. పసుపు కాలినప్పుడు ఏంటంటే అది నలుపుగా మారుతుంది. అంటే మన సమస్య కూడా అలా కాలి బూడిదైపోవటానికి, అలా ఆ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోవటానికి ఈ పసుపు ఏంటంటే ఆ చెడును గ్రహించేసిద్ది అనమాట. గ్రహించి ఇది నలుపుగా మారటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అట్లా అది వేపాకులు ఎంత శక్తివంతమైనవో మనందరికీ తెలిసిందే. వేప చెట్టు ఏంటంటే దేవతా వృక్షం అన్నమాట. వేపాకులు మీరు 2 కానీ 4 కానీ వేసి చూడండి, గుప్పున పొగ అనేది వస్తుందన్నమాట. ఆ పొగని మీరు ఇంటిలో గనక చూపిస్తే మాత్రం ఆ ఇంట్లో ఉన్నటువంటి చెడుగాలులు ఏదన్నా అంటే ఎప్పుడు కూడా తరచు గొడవలు పడటము, ఇంట్లో డబ్బు నిలబడకపోవటము, ఇలాంటివి వేటికైతే అడ్డుగోడలుగా నిలిచినయో ఏంటంటే చెడు శక్తులు మనకు కనిపించవు. అవి తిరగటం వల్లనే మనకి ఇంట్లో ఇన్ని రకాల సమస్యలు వస్తాయి అన్నమాట. మంచి అలా కనిపించదో చెడు కూడా అలా కనిపించదు అనమాట. అట్లా ఇవన్నీ వేసి ఈ ధూపాన్ని ఆ ఇంట్లో మీరు చూపించటం వలన ఏంటంటే ఈ పొగ రూపంలో ఆ చెడంతా కూడా మొత్తం గ్రహించేసి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. అలా కాలినటువంటి ఆ బూడిదని, ఆ చెడుని, ఆ దరిద్రాన్ని మొత్తాన్ని కూడా తీసుకెళ్ళి మీరు ఏదైనా డ్రైనేజీ కాలువలో కానీ ఎక్కడన్నా చెట్టు మొదట్లో కానీ పోసేసేయండి. కాస్త లైట్గా కాలినా పర్వాలేదు, ఇబ్బంది ఏమీ లేదు, మొత్తం బూడిదైపోవాలని ఏమీ లేదు. మనకు కాలి పొగ వస్తే చాలు, ఆ పొగ రూపంలో చెడు మొత్తం కూడా కొట్టుకుపోతుందన్నమాట. ఇక ఆ దరిద్రం అంతా తీసి పడేసేయండి. ఇక మీరు గమనించుకున్నట్లయితే తర్వాత మీకు ఇంట్లో ఒక ప్రశాంతకరమైనటువంటి వాతావరణం, సంతోషంగా ఉండటము, మీకు డబ్బు పరంగా కూడా కలిసి రావటము, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగటము, ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగా మారటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తం కూడా వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. దీనికి వచ్చేటప్పటికి మొత్తం అన్ని కలిపినా కూడా రూపాయి బిళ్ళ కూడా అవుతుందో లేదో ఖర్చు. అంత శక్తివంత రిజల్ట్ మాత్రం కొన్ని లక్షల కోట్ల రూపాయల రిజల్ట్ అనేది వచ్చింది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి విలువైన సమాచారం ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీ జీవితాన్ని మీరు ఇంకా సక్రమంగా మలుచుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.